అందరికీ నమస్కారం. నేను మీ కిరణ్ స్వామి, లక్ష్మీ నరసింహ ఉపాసకులు. ఈ యొక్క వీడియోలో మనం గణపతి నవరాత్రోత్సవాలలో ఏ విధమైనటువంటి స్వామివారికి ఏ విధమైన ఆరాధనలో ఏమి సమర్పించడం వల్ల మన యొక్క కోరికలు నెరవేరుతాయి, మనం సంకల్పించినటువంటి సంకల్పం స్వామివారి యొక్క అనుగ్రహం ఏ విధంగా కలుగుతుంది అనే విషయాన్ని మనం ఈ యొక్క వీడియోలో చర్చించుకుందాం. వృత్తి విషయాలు కానివ్వండి, వ్యాపార విషయంలో కానీ, వ్యవహార విషయంలో కానివ్వండి, ఏదైనా మీరు ధర్మబద్ధమైన సంకల్పం చేసినప్పుడు అది అది అనేక రోజుల నుండి అనేక మాసం నుండి కూడా జరగకుండా వెనుకబడుతూ ఉంటుందో అటువంటి సంకల్పం ముందుకు చేరడానికి ఈ యొక్క గణ గణపతి నవరాత్రోత్సవాలు అత్యంత అనుకూలమైనవి. ఇందులో మీరు చేయాల్సినటువంటి ఏంటంటే ప్రతిరోజు నవరాత్రోత్సవాల తొమ్మిది రాత్రులు ఖచ్చితంగా ఉదయమైన రాత్రైనా స్వామివారికి దూర్వాయుగ్మం సమర్పయామంట. మనం దూర్వాయుగ్మం అంటే గరికను, రెండు గరికలను యుగ్మము అంటారు కాబట్టి రెండు గరికలను సమర్పిస్తే దూర్వాయుగ్మం సమర్పయామంటాము. గణపతి మనం షోడశ నామాలనగా పదహారు నామాలతో పూజిస్తాం కాబట్టి ప్రతిరోజు ఉదయమైనా సాయంత్రమైనా పదహారు ఇంట్ల ముప్పై రెండు గరిక పూజలను ఉదయమైనా సాయంత్రమైనా మీరు శ్రద్ధతో గణపతికి సమర్పించండి. ఈ యొక్క తొమ్మిది నవరాత్రులు సమర్పించండి. తద్వారా గణపతి యొక్క అనుగ్రహం వల్ల మీ యొక్క ధర్మబద్ధమైన సంకల్పము తప్పకుండా నెరవేరుతుంది. గణపతి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఈ నవరాత్రోత్సవాలకు సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తదుపరి వీడియోలో మీకు దానికి సంబంధించిన సమాధానం మీకు లభిస్తుంది. మా యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై నరసింహ, జై జై.